అర్జునుడు కపిధ్వజుడై ఉన్నాడు. హనుమంతుడు అతని ధ్వజమున ఉన్నాడు. ఆ కాలమున నాయకులు తమను ఇతరులు గుర్తుపట్టే విధంగా రథంపై నుండే ధ్వజంపై ఏదియో ఒక గుర్తు పెట్టుకునేవారు. అతడు యుద్ధమునకు సర్వసన్నద్ధమై ఉన్న కౌరవ సైన్యాన్ని చూచినాడు అర్జునుడు. ఆ యుద్ధ ప్రారంభమున ధనుస్సును ధరించి తనకు రథసారథిగా ఉన్న శ్రీకృష్ణ పరమాత్మతో ఇట్లు పలికెను. అచ్యుత, నా రథాన్ని రెండు సేనల మధ్యకు తీసుకొని పొమ్ము. అందువల్ల ఈ యుద్ధమునకు ఎవరెవరు వచ్చిరో, నేనెవరితో యుద్ధము చేయవలెనో గమనించెదను. అట్లే దుర్బుద్ధి అయిన దుర్యోధనునకు సంతోషము కలిగించవలెనని ఇచట యుద్ధమునకు సిద్ధమైన వీరులను ఒకసారి చూచెదనని అర్జునుడు పలికెను. తమతో అనగా పాండవులతో యుద్ధము చేయుటకు సర్వసన్నద్ధమైన దుర్యోధనాదులను భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు మొదలైన పెద్దలను అర్జునుడు చూచినాడు. అతని యొక్క రథధ్వజముపై లంకా దహనము చేయు హనుమంతుడుండును. సర్వేశ్వరుడు జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము, వీర్యము, తేజస్సులకు నిధి వంటివాడు. తన సంకల్ప మాత్రము చేత సమస్త ప్రపంచమును సృష్టించుట, రక్షించుట, సంహరించుట అను విభూతులు కలవాడు. సమస్త ప్రాణుల యొక్క అంతరంగమున బాహ్యమున ఉండి అన్ని విధములుగా వాటిని నియమించుచుండును. ఆ పరమాత్మ తనను శరణుజొచ్చిన వారిని ప్రేమతో రక్షించుచు వారికి సర్వదా వశమై ఉండును. కావుననే సామాన్యులు చేయు రథ సారథ్యమును తనకు చేయుటకు సిద్ధమై వచ్చినాడు కృష్ణ పరమాత్మ. అట్టి పరమాత్మతో అర్జునుడు రణరంగమునకు వచ్చిన కౌరవ యోధులందరినీ బాగుగా చూచుటకు అనువైన స్థలమున రథమును నిలుపుమని పలికెను. మళ్ళీ సంజయుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. భారత, భరతవంశంలో జన్మించిన ధృతరాష్ట్ర మహారాజా, హృషీకేశుడు సర్వేంద్రియములను జయించినవాడు అయిన శ్రీకృష్ణుడు గుడాకేశుడు అనగా నిద్రను జయించిన వాడు అయిన అర్జునుని మాటలననుసరించి రెండు సేనల మధ్యకు తన రథాన్ని తీసుకుని పోయి నిలిపి, అర్జున, యుద్ధము చేయుటకై ఇచ్చటికి వచ్చిన భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు మొదలైన ప్రముఖులను, కౌరవులను, వారి పక్షాన వచ్చిన రాజులనందరినీ చక్కగా చూడుమని పలికెను. అర్జునుడు చెప్పినట్లు శ్రీకృష్ణుడు రథాన్ని వెంటనే భీష్మ ద్రోణాదులు సమస్త రాజులు కనిపించునట్లు రెండు సైన్యముల మధ్య ఉంచెను. నీ పుత్రుల విజయావకాశము ఈ విధముగా ఉన్నది అని సంజయుడు ఎత్తి పొడుచుచున్నట్లు పలికెను. రణరంగమున అర్జునునకు తన చిన్ననాయన, పెద్దనాయనలు, తాతలు, ఆచార్యులు, మేనమామలు, సోదరులు, పుత్రులు, మనుమలు, స్నేహితులు, బంధువులు అందరూ కనిపించిరి. రణరంగమున వారిలో ఎవరు చనిపోవుదురో ఎవరు మిగులుదురో అని తలచుకొనుచు అతడు బాధతో ఇట్లు పలికెను. సుశీలారాణి రామానుజదాసి.